టాలీవుడ్లో ఎప్పటికప్పుడు కొత్త కథలు, కొత్త టాలెంట్తో సినిమాలు రాగా, యూత్ని ఆకట్టుకునే విభిన్నమైన కథనాంశంతో రాబోతున్న చిత్రం ugly story. Nandu, Avika Gor hero హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమా ఇప్పటికే తన ప్రమోషన్స్ కంటెంట్స్ అన్నీ పూర్తి చేసుకుని ఆడియన్స్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ చిత్రం నుంచి hey priyathama అనే రొమాంటిక్ సాంగ్ రిలీజ్ అయింది. ఈ పాట యూత్ను ఆకట్టుకునే విధంగా ఉండటమే కాక సినిమాపై అంచనాలను మరింత పెంచింది. hey priyathama song ఒక ఫీల్ గుడ్ రొమాంటిక్ ట్రాక్. ఇది లవర్స్తో పాటు యూత్కి బాగా కనెక్ట్ అవుతుంది. ఈ పాటలో హృదయాన్ని తాకే ఎమోషన్స్ నిండి ఉన్నాయి. సంగీత దర్శకుడు శ్రవణ్ భరద్వాజ్ ఈ సాంగ్కు ఫ్రెష్ అండ్ యూత్ఫుల్ ఫీల్ను జోడించారు. ఆయన కంపోజిషన్ ఈ పాటకు ప్రాణం పోసిందని చెప్పవచ్చు. సింగర్ కాలభైరవ ఈ పాటను తన డీప్ వాయిస్తో యూనిక్ సింగింగ్ స్టైల్లో మరో స్థాయికి తీసుకెళ్లారు. రచయిత భాస్కరభట్ల ఈ పాటకు సింపుల్, ఎఫెక్టివ్ లిరిక్స్ రాశారు. ప్రేమలోని ఎమోషన్స్ను పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేసిన ఈ లిరిక్స్ ప్రియతమ అనే పదం చుట్టూ తిరుగుతూ యూత్కి దగ్గరగా ఉంటాయి. ప్రేమలో మునిగిన జంటలు ఈ సాంగ్ను వింటే తమ కథనే చూస్తున్నట్లు ఫీలవుతారు. hey priyathama సాంగ్లో విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. సినిమాటోగ్రఫీ శ్రీ సాయి కుమార్ దారా తన కెమెరా పనితనంతో ఈ పాటని విజువల్ ట్రీట్గా మార్చారు. ప్రతి ఫ్రేమ్లో రొమాంటిక్ మూడ్ను పర్ఫెక్ట్గా క్యాప్చర్ చేశారు. nandu avikagor జోడీ మధ్య కెమిస్ట్రీ ఈ సాంగ్కు ప్రాణం పోసింది. వీరిద్దరూ స్క్రీన్పై చూడటానికి ఫ్రెష్గా ఆకట్టుకునేలా కనిపిస్తున్నారు. కొరియోగ్రాఫర్ ఈశ్వర్ పెంటి రొమాంటిక్ మూడ్ను మరింత ఎన్హాన్స్ చేసేలా స్టెప్స్ డిజైన్ చేశారు. వీరి డ్యాన్స్ మూమెంట్స్ సాంగ్కు అదనపు ఆకర్షణను జోడించాయి. రికార్డింగ్ క్వాలిటీ విషయానికొస్తే ఈ సాంగ్ టాప్ నాచ్లో ఉంది. ఇయర్ ఫోన్స్లో విన్నా, స్పీకర్స్లో విన్నా సౌండ్ క్వాలిటీ అద్భుతంగా ఉంది. సౌండ్ మిక్సింగ్, ఇన్స్ట్రుమెంటేషన్ అన్నీ సమపాలనలో ఉండడంతో ఈ సాంగ్ వినడం ఒక ఆహ్లాదకరమైన అనుభవంగా మారింది. ugly story సినిమా కేవలం ఒక రొమాంటిక్ సాంగ్తోనే కాదు, కథ, నటీనటులు, టెక్నికల్ టీమ్తోనూ ఆకట్టుకుంటుంది. ఈ చిత్రంలో nandu avikagorతో పాటు శివాజీ రాజా, రవితేజ మహద్యాసం, ప్రజ్ఞ వంటి టాలెంటెడ్ యాక్టర్స్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వీరంతా కలిసి సినిమాకు బలమైన నటన పునాదిని అందిస్తున్నారు. రియాజియా ప్రొడక్షన్ బ్యానర్పై జేఎస్ సుభాషిణి, కొండా లక్ష్మణ్ నిర్మించిన ఈ చిత్రానికి రచన, దర్శకత్వం ప్రణవ్ స్వరూప్ అందించారు. దర్శకుడిగా ప్రణవ్ స్వరూప్ ఈ సినిమాతో యూత్ఫుల్ కథను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సినిమాటోగ్రఫీ శ్రీ సాయి కుమార్ దారా, ఎడిటింగ్లో శ్రీకాంత్ పట్నాయక్, సోమ మిథున్, ఆర్ట్ డైరెక్షన్లో విఠల్ కోసనం, పీఆర్ఓగా మధు విఆర్ వంటి టెక్నికల్ టీమ్ ఈ ప్రాజెక్ట్కు స్ట్రెంగ్త్ను జోడించింది. అగ్లీ స్టోరీ సినిమా యూత్ని టార్గెట్ చేస్తూ రొమాన్స్, ఎమోషన్స్, డ్రామాతో కూడిన కథను అందిస్తుంది.
hey priyathama song రిలీజ్తో సినిమాపై అంచనాలు రెట్టింపు అయ్యాయి. ఈ సాంగ్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ యూత్లో మంచి బజ్ను క్రియేట్ చేసింది. సినిమా రిలీజ్ డేట్ను ఇంకా మేకర్స్ అధికారికంగా ప్రకటించలేదు. కానీ ఈ సాంగ్తో సినిమాకు సంబంధించిన హైప్ మాత్రం గట్టిగానే ఉంది. అగ్లీ స్టోరీ నుంచి విడుదలైన hey priyathama song ఒక పర్ఫెక్ట్ రొమాంటిక్ మెలోడీగా నిలిచింది. Shravan Bharadwaj music, Kalabhairava singing, Bhaskar Bhatla lyrics, Sri Sai Kumar Dara visuals, Nandu Avika Gor chemistry అన్నీ కలిసి ఈ సాంగ్ను యూత్కు పర్ఫెక్ట్గా ట్రాక్గా మార్చాయి. రిపీట్, ఈ సాంగ్ను యూత్కు ఫేవరెట్ ట్రాక్గా మార్చాయి. సినిమా రిలీజ్ కోసం ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా యూత్కు కొంత రొమాంటిక్ ఎక్స్పీరియన్స్ను అందిస్తుందని ఆశిద్దాం.